Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారండి senior naturopathy doctor S A Kumar గారు. సో సార్, ఈ రోజు మనం ఎందుకున్నామంటే ఎంతో మంది నరాల బలహీనత ప్రాబ్లం వల్ల ఇబ్బంది పడతా ఉన్నారు. అదే అండి, విటమిన్ బి ట్వెల్వ్ లోపం మీకుంటే కూడా ఈ ప్రాబ్లం వస్తుంది అంటారు. బట్ దేని వల్ల మనకు నరాల బలహీనత ప్రాబ్లం వస్తుంది, అసలు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి వచ్చే ముందర విషయాలను సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నరాల బలహీనత ఎక్కువ మందికి ఉంది సార్, చాలా మందికి ఉంది.
ఎస్,
సో కారణం ఏమై ఉండొచ్చు సార్ ఈ నరాల బలహీనత ప్రాబ్లం రావడానికి?
నరాల బలహీనతకి అతి ముఖ్యమైన కారణం ఏంటంటే ఒకటి డయాబెటీస్, రెండోది వ్యాయామం చేయకపోవడం, అంటే ఎక్సర్సైజ్ చేయకపోతే దానివల్ల కూడా నరాల బలహీనత మనకు వచ్చేస్తాయి.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ the మూడో రీజన్ అక్కడ ఏంటంటే న్యూట్రిషియస్ ఫుడ్.
ఓకే.
ఫుడ్ మనం ఎలా తీసుకోవాల్సింది ఆ టైప్ ఫుడ్ తీసుకోకపోతే కూడా నరాల బలహీనత వస్తాయి.
అదే మన లైఫ్ స్టైల్లో కొంచెం హడావిడి లైఫ్ స్టైల్ కదా సార్, మనం అంతా పరిగెత్తా ఉంటాము. సో మనకి ఏది దొరికితే అది తింటున్నాం first.
And another reason is excessive masturbation or excessive sexual activities.
Okay.
దానివల్ల కూడా మనకు నరాల బలహీనత వచ్చేస్తాయి.
ఓకే.
అండ్ దానిలో ఇన్ కేస్ మీకు బీపీ పెరిగి ఉంది, Even దానివల్ల కూడా మీకు నరాల బలహీనత వచ్చేస్తాయి, BP బాగా పెరిగిపోతాయి.
Okay. Okay okay సార్, బీపీకి నరాల బలహీనతకి సంబంధం ఏంటి సార్? అది పెరగ అది పెరిగితే ఇది పెరగడానికి?
ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ ఎలా జరగాల్సింది అట్లా జరగకపోతే ఆటోమేటికల్లీ మనకు మన బాడీలో డిఫరెన్స్ వచ్చేస్తాయి. బ్లడ్ the thickness volume ఎప్పుడైనా పెరిగిపోయింది అనుకో, బ్లడ్ the thickness పెరిగిపోతాయి అక్కడ.
ఓకే.
సో బ్లడ్ థిక్నెస్ పెరిగిపోతే that will create the problems in the human body.
Okay.
Okay, so that is alternate. ఒక నార్మల్ భాషలో చెప్పి సైన్స్ ప్రకారంగా వెళ్తే this video is nothing actually, సరిపోదు అనమాట మనకు.
Okay. Okay.
So this is main thing అనమాట.
ఓకే.
సో బ్లడ్ మనకు గట్టిగా పడకూడదు అంటే అనుకుంటే అప్పుడు ఏమవుతుందంటే డైలీ బేసిస్లో ఫ్రూట్స్ తినడం మొదలు పెట్టాలి.
ఓకే. ఓకే. ఫ్రూట్స్.
ఫ్రూట్స్లో నైట్రిక్ ఆక్సైడ్ చాలా హైయర్ క్వాంటిటీలో ఉంటుంది కాబట్టి, మినరల్స్ అన్నీ ఉంటుంది కాబట్టి మనకు ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగానే జరుగుతాయి.
ఓకే.
బ్లడ్ ఈవెన్ గట్టిగా ఉన్నా సరే కూడా సన్నపడతాయి అన్నమాట.
ఓకే.
ఓకే, సన్నగా అవడం మొదలు పెడతాయి అప్పటి నుంచి.
Okay.
The reason behind that is nitric oxide.
Sir, అంటే మీరు చెప్పినట్టు ఫ్రూట్స్ తీసుకోవాలి. ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలి? అంటే ఏ ఫ్రూట్లో అయినా కూడా నైట్రిక్ ఆక్సైడ్ ఉంటుందా?
నైట్రిక్ ఆక్సైడ్ ప్రతి ఒక్క ఫ్రూట్స్లో ఉంటాయి.
Okay.
Okay, so you don't have to worry about that.
Okay.
ఏ ఏదైనా ఫ్రూట్స్ తినవచ్చు. బట్ ఫ్రూట్స్ తిన వెంటనే కొంతమంది ఏం చేస్తారంటే ఫ్రూట్స్ తినేసి వెంటనే దోశ తింటారు, వెంటనే ఇడ్లీ తింటారు.
Okay. ఓకే.
సో ఎట్లా చేయకూడదు. ఫ్రూట్స్ తినిన తర్వాత at least you should give two hours gap.
Okay.
Two hours gap ఇచ్చి తర్వాత మీరు ఏమైనా తినాలని తినొచ్చు. లేకపోతే దానిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీ ఈ అసిడిక్ ఫుడ్ కానీ లేకపోతే మనకు ప్రాసెస్ ఫుడ్ ఏదైనా మనం తీసుకుంటే దానివల్ల అది స్పాయిల్ అవుతుంది.
ఓకే.
సో మనకు ఫ్రూట్స్ తిన్నా సరే లాభం లేదు. సో అందుకని నేను ఎప్పుడైనా మీరు చూడండి, whenever any media I'm I'm talking about that only.
Okay sir.
మీరు ఫ్రూట్స్ తింటే two to four hours gap ఇవ్వాలి, depending upon the patients.
Okay.
Normal వ్యక్తి అయితే వాళ్ళకు టూ అవర్స్ గ్యాప్, ఒకరికి ఇన్ కేస్ If somebody something suffering with some sort of autoimmune disease, వాళ్ళకు ఫోర్ అవర్స్ గ్యాప్ ఉండాలి minimum.
ఓకే. Okay sir.
So that is required. That is one. Second thing, కొన్ని స్పెసిఫిక్ ఫ్రూట్స్ ఉంటాయి, like the fruits which is colour in the red అన్నమాట.
అంటే రెడ్ కలర్లో ఏవైతే ఉంటాయో ఆ fruits.
Red colour, yes yes maybe watermelon,
Okay okay. Water melon లోపల ఎర్రగా ఉంటుంది సార్, బయట పచ్చగానే ఉంటుంది కదా.
maybe, yeah yeah but uh, in fact that redness is there inside.
Okay okay okay
Okay, so that is one. And uh, red or orange, maybe uh, this two is considerable.
okay okay
So uh, maybe beetroot, maybe anar. So ఇది అన్ని this kind of food, red colour గా ఉన్న any fruits, any sort of vegetable, so that will help you out to get rid of the నరాల బలహీనత.
okay okay
okay, so ఈ టైప్ నరాల బలహీనత నుంచి మనం బయటపడాలంటే ఈ టైప్ ఫ్రూట్స్ తీసుకోవాలి.
ఓకే.
అండ్ లీఫీ వెజిటబుల్ కూడా కొన్ని ఉంటాయి, లైక్ ఎర్రగా ఉన్న లీఫీ వెజిటబుల్స్ కొన్ని ఉంటాయి, లైక్ ఎర్ర తోటకూర, లేకపోతే ఎర్ర cabbage. So those things also helpful. అది పచ్చిగా తినడం, ఎస్, పచ్చిగా తినాలి.
పచ్చిగా తినాలి, సలాడ్ లాగా.
యా, సలాడ్ లెక్క తయారు చేసి తినొచ్చు.
Okay
So that is also helpful. అందుకే if you go to western countries, అక్కడ ఏమవుతుందంటే, like if you go to any sort of Chinese kitchen, so they'll give you vegetable sweet and sour. So అక్కడ ఏమవుతుందంటే actually they eat maximum this raw vegetables దానిలో ఉంటుంది, and that will be in the half boil form, not full boil.
okay Okay
Okay, so that means we're getting all sort of nutritional value there. So that is the special dishes.
Sir. ఇంకొకటి, ఇప్పుడు యాక్చువల్లీ మనము ఫారిన్ కంట్రీస్ని మనం టీ తాగడం నేర్చుకున్నాం. ఆ టీ వల్ల కూడా నరాల బలహీనత ప్రాబ్లం వస్తుందని చెప్పేసి నేను విన్నా. ఎంతవరకు correct ఇది?
Yes, it is correct. But ఎలా ఉంది అంటే, like very good interesting question. But అక్కడ టీ మనం ఎప్పుడైనా సరే విత్ మిల్క్ తీసుకుంటే నరాల బలహీనత రావడం అవకాశం ఉంది.
ఓకే ఓకే. సార్, టీలో ఎప్పటికీ పాలు కలుపుకోకూడదు.
ఈ ఎస్, ఎప్పుడైనా ఇప్పుడు తీసుకుంటున్నారు ప్రతి ఒక్కరు, that is become commercialize and ప్రతి ఒక్కరు like we're taking two to three cups of tea and we're taking with the milk.
Yes. Okay okay
Okay, but ఎలా ఉండకూడదు. యాక్చువల్గా చూస్తే if you think of good health, then you should take green tea, black tea, lemon tea, ginger tea without adding any sugar and milk.
okay okay.
So sugar and milk మనం యాడ్ చేయకుంటే తీసుకుంటేనే that is beneficial.
దాని బెనిఫిట్స్ మనకు అందుతాయి.
ఎస్, లేకపోతే బ్లాక్ కాఫీ కూడా తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఓకే,
డైరెక్ట్ ఒకవేళ పాలు తీసుకోవాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా కాంచుకొని కొంచెం షుగర్ వేసుకొని యాడ్ చేసుకొని తాగితే బాగుంటుంది.
బట్ షుగర్ యాక్చువల్లీ యాడ్ చేస్తే అక్కడ again the medicinal value changes.
Okay
So అందుకే ఏమవుతుందంటే if you think of good health, then మనకు ఎట్లా మనం ఆలోచన చేయకుండా మనం ఏం చేయాలంటే green tea, black tea, black coffee, okay, otherwise green coffee.
okay
So those things we can take and that is highly beneficial.
okay okay sir.
దానివల్ల ఏమవుతుందంటే మనకు నరాల బలహీనత రానే రాదు. సో హండ్రెడ్ పర్సెంట్ మనకు హెల్దీ ఫుడ్ అది. And apart from that, like Mutton and chicken, otherwise fishes, those things also could be taken, but in a moderate ఫామ్లో తీసుకోవాలి.
Okay.
మనం ఎట్లా మన ఇష్టం వచ్చినట్టు మనం డైలీ బేసిస్ మనం తినడం మొదలు పెట్టామనుకో, దానివల్ల కూడా మనకు ఏమవుతుందంటే excessive different types of nutritional value కాబట్టి అక్కడ ఏమవుతుందంటే కొన్ని ఈవెన్ చెడ్డ కెమికల్స్ మన బాడీలో ఫామ్ అవుతుంది.
ఓకే. Okay. Okay.
So that also damage the micronerves.
Okay.
Okay, so అప్పుడు ఏమవుతుందంటే మనకు నరహీనత, నరాల బలహీనత డెఫినెట్గా మనకు రావడం మొదలు పెడుతుంది.
ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోద్ది.
యా,
సో ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యేటప్పుడు మనకు ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి సార్?
సి నమ్నెస్ ఉంటుంది మనకు, అరికాల్ అరిచేలు నమ్నెస్ ఉంటుంది, తిమ్మిర.
ఓకే. మంటలు, తిమ్మ తిమ్మిర్లు. ఓకే.
ఓకే, అండ్ కొంతమందికు సివియర్ బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది.
ఓకే.
కొంతమంది నా దగ్గరికి వస్తారు, వాళ్ళు చెప్తారు, సార్ రాత్రిపూట పాదాల దగ్గరే సివియర్గా, అంటే పాదాల వెనకాల అనమాట, సివియర్గా మంట వస్తుంది అనమాట. పడుకోవడం మొదలు పెడితే ఇమీడియట్లీ మంట స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
అండ్ రాత్రి పడుకోనియరు.
ఓకే.
అండ్ కొంతమందికు they get different types of headache అనమాట.
ఓకే.
అండ్ నరాల బలహీనత దగ్గర నుంచి కొంతమందికి సెక్సువల్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేస్తాయి.
Okay. Okay.
వాళ్ళకు సరిగా పెనిస్ కూడా సరిగా పనిచేయరు.
స్తంభన. Okay. ఓకే.
నరాల బలహీనత ఉంటే ఒకరికి ఒబేసిటీ కూడా డెవలప్ అవుతుంది.
ఓకే.
సో ఉబ్బకాయం.
Okay.
Okay, so person become fat, belly fat కూడా పెరగడం అవకాశం ఉంది.
Okay. Okay sir.
So there are so many reasons behind that. అందుకే మనం ఏంటంటే నరాల బలహీనత మనకు రాకుంటే మనం చూసుకోవాలి.
ఓకే.
దానిలో అక్కడ మెయిన్ అక్కడ అసలు అతి ముఖ్యమైన విషయం అక్కడ ఏంటంటే అవర్ గట్ సిస్టమ్.
ఓకే.
గట్కు మనం స్టిమ్యులేట్ చేయాలి, that is number one. Nutritional food తీసుకోవాలి, that is number two. Number three, exercise daily basis at least one hour ఒకరు ఎక్సర్సైజ్ చేయాలి.
ఓకే.
అండ్ నెంబర్ ఫోర్, వాళ్ళకు కరెక్ట్లీ డైలీ బేసిస్లో వాళ్ళకు సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిద్ర ఉండాలి.
ఓకే.
ఇది మాత్రమే ఒకరు లైఫ్ స్టైల్లో కరెక్ట్గా ఇంక్లూడ్ చేస్తే వాళ్ళకు నరహీనత నరాల బలహీనత అసలు ఉండనే ఉండదు.
నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ కావాలి. ఫ్రూట్స్ మనం ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే ఈ నరాల బలహీనత ప్రాబ్లం తగ్గించుకోవచ్చు అని చెప్పి చాలా చక్కని వివరించారు సార్.
Yeah
ఇన్ కేస్ ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంది, మనం కలవాలంటే ఎలా sir?
yeah so they can contact me on my mobile number.
Okay.
So they can come to my clinic. నా క్లినిక్ గంధంగూడలో నోబెల్ క్లినిక్ పేర్లు ఉంది.
Okay sir.
So వాళ్ళు వచ్చి నాకు కలవచ్చు, that is one.
Okay.
Second thing, okay, if suppose you are staying in a very far off place, దూరంగా ఎక్కడైనా ఉంటున్నారు అంటే online consultation also is available. So online consultation తీసుకొని కూడా మీరు నా దగ్గరికి రావచ్చు.
Okay. ఓకే.
లేకపోతే మీరు ఫస్ట్ ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకొని మెడిసిన్స్ కూడా మేము పంపిస్తాం మీకు.
ఓకే.
తీసుకున్న తర్వాత మెడిసిన్స్ వాడితే కూడా దానివల్ల మంచిగా అవుతుంది. But one thing, one very simple remedy I tell you, like ashwagandha.
Okay.
Ashwagandha is one of the best medicine for all sort of Nerves weakness.
Okay.
Okay, so ఇది ఎవరైనా సరే వాడవచ్చు. ఒకరు లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే వాడవచ్చు.
ఓకే.
ఒకరికి బీపీ హై ఉన్నా సరే కూడా బీపీ నార్మలైజ్ చేస్తాయి. But not immediately within a day or two మనకు కావాలంటే కుదరదు.
Okay.
It will take around fifteen days. ఒక పదిహేను రోజు ఒకరు వాడిన తర్వాత వాళ్ళకు హై బీపీ ఉన్నా, హై బీపీ ఎట్టు పరిస్థితులు వాళ్ళకు టూ టు త్రీ టాబ్లెట్స్ వాళ్ళ డైలీ బేసిస్లో వాడినా వాళ్ళకు కంట్రోల్ అవ్వకపోతే కూడా అశ్వగంధ తీసుకుంటే వాళ్ళకు within fifteen days they'll get relief and వాళ్ళకు నార్మలైజ్ అవుతుంది.
నిజంగా sir. ఓకే.
ఫిఫ్టీన్ డేస్ తర్వాత వాళ్ళ చెక్ చేయొచ్చు B P.
Okay.
Okay, B P tablet వాళ్ళకు అవసరమే ఉండదు తర్వాత.
Okay.
So it is highly beneficial. కాబట్టి మనకు ఏం చేయాలంటే మనం డెఫినెట్గా మనకు ఇది కూడా ఇంక్లూడ్ చేయాలి Daily బేసిస్లో one spoon along with one glass of hot water దానిలో కలిపేసి మనం తీసుకోవచ్చు.
Okay. Okay.
సో డైలీ బిఫోర్ ఫుడ్ తీసుకోండి. So you'll definitely get good result. But apart from that ఇప్పుడు something like chronic nerves weakness ఉంటే వాళ్ళు నాకు అప్రోచ్ అవ్వండి.
Okay sir. నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులు చాలా చక్కటి సమాచారాన్ని అయితే అందించారు.
యా,
Thank you sir.
thank you.